హాయ్ అండి, welcome to Usha home cooking. రాగి పాలతోటి హెల్తీగా ఇలా స్వీట్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా ఒక కప్పు రాగుల్ని తీసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలండి. ఇలా రాత్రంతా నానిన తర్వాత పొద్దున్నే శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకుని రాగి పాలను తీసుకోవాలండి. కొబ్బరి పాలని ఏ విధంగా తీసుకుంటామో అదే విధంగా రాగి పాలను తీసుకోవాలండి. ఇందులోనే ఒక కప్పు రాగులకి హాఫ్ కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకుని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో జల్లెడని పెట్టుకుని రాగి పాలను తీసుకోవాలండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈ రాగుల్ని జావగా కానీ ఇలా స్వీట్ చేసుకుని లేదంటే రాగి సంగటి చేసుకుని తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. మిగిలిన ఈ పిండిని మరొకసారి మిక్సీ గిన్నెలో వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసి రాగి పాలను తీసుకోవాలండి. ఇలా 2-3 సార్లు వాటర్ వేసుకుని రాగి పాలను తీసుకోవాలండి. నేను 2.5 గ్లాసుల వరకు వాటర్ వేసి రాగి పాలను తీసుకున్నాను. అలాగే ఈ పిండి కొంచెం మిగులుతుంది కదండి, క్లాత్లో వేసుకుని పిండితే ఇంకొంచెం పాలు వస్తాయి. ఇలా మొత్తం రాగి పాలను తీసుకున్న తర్వాత పాలను ఒకసారి వడకట్టి తీసుకోవాలండి. పాలల్లో పిండి ఎక్కువ ఉంటే క్లాత్లో వడకట్టి తీసుకోవాలండి. అలా తీసుకోవడం వల్ల మనం చేసే స్వీట్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇందులో కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇలా చిక్కగా తీసుకున్న పాలని పక్కన ఉంచుకుని స్టవ్ పైన వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసి తీసుకోవాలండి. తర్వాత తీసి పక్కన ఉంచుకున్న తర్వాత అదే ప్యాన్లో ఈ రాగి పాలను వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇందులో నేను ఒక కప్పు రాగులకి ఒక కప్పు బెల్లం వేసుకున్నానండి. మీరు తీపి ఎక్కువ తినేవారైతే కప్పున్నర కూడా బెల్లం వేసుకోవచ్చు. ఫస్ట్ కలుపుతున్నప్పుడు ఉండలు కట్టేస్తున్నట్టు అనిపిస్తుందండి, కానీ లాస్ట్కి స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. పాలు వేసిన దగ్గర నుండి కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. 10 లేదా 15 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. అందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలపడం మానేస్తే అడుగంటిపోతుందండి, అడుగంటకుండా చూసుకోవాలి. అలాగే ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. మధ్యలో 2 సార్లు ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నెయ్యి అనేది అందులో కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. 20 నిమిషాలకి హల్వా ఇలా దగ్గర పడుతుందండి. హల్వా ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. హల్వా చేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి.
ఈ హల్వాని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మైదా పిండి, గోధుమ పిండి కన్నా ఈ రాగి పాలతో చేసే హల్వా చాలా బాగుంటుందండి. ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుని హల్వాని ప్లేట్లో వేసుకోవాలండి. లేదంటే ఇలా అరిటాకులు వేసుకుని చేసుకున్నా కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లేట్లో వేసుకున్న తర్వాత ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుని 30 నిమిషాల పాటు పక్కన ఉంచుకుంటే హల్వా రెడీ అయిపోతుందండి. ఈ స్వీటు చూడడానికి జల్లీలాగా సాఫ్ట్గా భలే ఉంటుందండి. 30 నిమిషాల తర్వాత ఒకసారి సెట్ అయిందో లేదో చూసుకోవాలండి. ఇలా సెట్ అయితే ఈజీగా ప్లేట్ నుంచి విడిపోతుందండి. తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి పాలతో చేసుకునే హల్వా రెడీ అండి. వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడున్న కాలంలో అయితే కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఎక్కువైపోయినాయండి. ఇలా రాగి పిండితో చేసిన హల్వా వారంలో ఒక్కసారి తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిదండి. అలాగే రాగుల్లో కాల్షియం, ఐరన్, ఫైబర్ ఉండడం వల్ల తేలిగ్గా జీర్ణం అవుతుందండి. ఎముకలకి చాలా మంచిది. చూసారు కదండి నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.